ఈ సెన్సిటివిటీ చాలామందికి ఉంటుంది. కొంత వయసు పెరిగే కొద్దీ ఈ కిందన ఎస్పెషల్లీ కింది పళ్ళు, ఈ 4 పళ్ళు ఏంటంటే కొంచెం అరిగిపోయి సగం సగం అయిపోతాయండి. అలాంటి కండిషన్లో ఏంటంటే అందరికీ ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. మెడికేటెడ్ టూత్ పేస్ట్లు ఉంటాయి, అవి వాడితే తగ్గిపోతుంది. అలా కాదు పన్ను సగం అయిపోయి ఇలా అరుగుదలలో ఏమవుతుందంటే లోపల ఉండే నరం బయటికి తేలిపోద్ది. అలాంటప్పుడు ఏంటంటే ఆ పన్ను తీయాల్సిన అవసరం లేదు. Root Canal చేయించుకుని పైకి తొడుగు పెట్టుకుంటే మీకు ఏవైతే పళ్ళు లాగుతున్నాయని చెప్తున్నారు కదా, అది వెంటనే తగ్గిపోతుంది సార్. ఇంక వెంటనే మనం క్యాపులు పెట్టే నిమిషం దగ్గర నుంచి మీరు ఏదైతే తీపి, పులుపు, వేడి, చల్లదనం, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్లు మీ ఇష్టం వచ్చినట్టు తినచ్చు, మీ ఇష్టం వచ్చినట్టు మీ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇది మీకే కాదు, చాలామందికి ఈ సెన్సిటివిటీ అనే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అది నోట్లో పళ్ళన్నిటికీ ఉంటుంది, అక్కడక్కడ ఒక పళ్ళే ఉంటుంది, కింద 4 పళ్ళే ఉంటాయి. అలా ఎవరికున్నా కూడా పళ్ళు తీయాల్సిన అవసరం లేదు. అలాగే ఆ ఫుడ్ మానేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి లైఫ్లో వేడిది తినకుండా అవ్వదు, చల్లదనం అన్నా ఆపొచ్చు, కానీ వేడిగా చాయ్ తాగకుండా, తీపి తినకుండా, పులుపు తినకుండా అసలు నెక్స్ట్ ఇంపాసిబుల్ అండి అలాంటి డైట్ మనం సెట్ చేసుకోవడం కూడా. దానికి చాలా సింపుల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఇబ్బంది పడాల్సిందేం లేదు. వరంగల్లో Parthadental బ్రాంచ్ ఉంది సార్. ఒకసారి మీరు శ్రమ అనుకోకుండా రాగలిగితే మీకు వెంటనే చూసి చెప్తారు, మీకు జస్ట్ మెడికి పేస్ట్ సరిపోద్దా, ట్రీట్మెంట్ అవసరమా అని, లేకపోతే మందులు రాస్తారు, దాంతో తగ్గిపోతుంది.